ప్రముఖ కొరియోగ్రఫర్ jani master మీద పోక్సో చట్టం కింద కేసు నమోదైన విషయం తెలిసిందే. జాతీయ అవార్డు అందుకోవాల్సి ఉన్నందున జానీకి మధ్యంతర బెయిల్ను కోర్టు మంజూరు చేసింది. కానీ చివరికి ఆ అవార్డు రద్దు చేశారు. ఇలా అవార్డును సస్పెండ్ చేయడంపై భిన్న రకాల స్వరాలు వినిపిస్తున్నాయి. టాలీవుడ్ నుంచి jani master కి మద్దతు పెరుగుతోంది. ఇలా రద్దు చేయడం సరైంది కాదని బండి సరోజ్ కుమార్, ఆటా సందీప్ వంటి వారు సోషల్ మీడియాలో ధైర్యంగా పోస్టులు కూడా పెడుతున్నారు. జాతీయ అవార్డు ఇవ్వడం ఆపారు. కేసు రుజువయ్యే వరకు మీరేమి పద్మభూషణ్, భారతరత్న ఇవ్వట్లే కదా. తన కొరియోగ్రఫీ టాలెంట్ కి తన వ్యక్తిగత జీవితంతో సంబంధమేంటి? స్టూపిడ్ నిర్ణయం, సారీ అంటూ తన అసంతృప్తి బండి సరోజ్ కుమార్ వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశం మీద ఆటా సందీప్ తన భార్య జ్యోతితో కలిసి ఒక వీడియోను షేర్ చేశారు. jani master అవార్డు రద్దు అనే వార్తలు చదివి చాలా బాధపడ్డాను అన్నారు. ఇలా చేయడం అన్యాయమని చెప్పుకొచ్చారు. చిన్న స్థాయి నుంచి ఎంతో కష్టపడి జాతీయ స్థాయికి ఎదిగి అవార్డు సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఇలా అవార్డును రద్దు చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఆ అమ్మాయి నా వద్ద కూడా కొన్ని ఈవెంట్లకు పనిచేసింది అన్నారు. నేను jani master వద్దే పనిచేస్తున్నాను, ఆయన వద్దే ఉంటాను, నేను వేరే మాస్టర్ల వద్ద పనిచేయను అని ఆమె నాతో చాలాసార్లు చెప్పింది. ఎంత కంఫర్ట్ లెవెల్ ఉంటే అలా మాట్లాడుతుంది. ఇప్పుడున్న చట్టాలు సైతం అమ్మాయిలకే ఫేవర్గా ఉన్నాయి. అబ్బాయిల జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నారు అంటూ ఇలా ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోని కూడా రిలీజ్ చేశారు. ఇక ఆ వీడియో కింద యానీ మాస్టర్ కూడా స్పందించింది. ఫైనల్ గా ఒకరు బయటకు వచ్చి మాట్లాడారు. నా మనసులో కూడా ఇదే ఉంది, చివరకు మీరు చెప్పారు, thank God అంటూ యానీ మాస్టర్ ఎమోషనల్ అయింది.